జూలైలో 2 గ్రహాలు తిరోగమనం చెందుతాయి. ఈ 4 రాశుల వారికి ఫుల్ అదృష్టం. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జూలై 15న బుధ గ్రహం తిరోగమనంలో ఉంటుంది. ఇది ఆగస్టు 11 వరకు తిరోగమనంలో ఉంటుంది. ఆ తర్వాత ప్రత్యక్ష సంచారం చేస్తుంది. 2025 జూలై 13 ఉదయం 7:24 మీనరాశిలో శనిగ్రహం తిరోగమన స్థితిలో ఉంటుంది. నవంబర్ 28 వరకు అలానే ఉంటుంది. దీనివల్ల వృషభ రాశి వారికి జూలైలో ఈ గ్రహాల తిరోగమనం శుభదాయకంగా ఉంటుంది. అదృష్టం మీకు మద్దతు ఇస్తుంది. ఈ సమయంలో మీరు అనేక పనుల్ని పూర్తి చేస్తారు. వ్యాపారంలో లాభాలు కూడా ఉంటాయి. ఆర్థిక జీవితం బాగుంటుంది. అలాగే ధనుసు రాశి వారు ఉద్యోగంలో మంచి ఫలితాల్ని పొందుతారు. అదృష్టం మీకు మద్దతునిస్తుంది. మీకు పదోన్నతులు, కొత్త బాధ్యతలు లభిస్తాయి. ఈ సమయంలో జీవితంలో ఆనందాన్ని తెస్తుంది. ఇంకా మకర రాశి వారికి ఈ సమయం స్థిరాస్తి కొనుగోలులో శుభ ప్రయోజనాలను అందిస్తుంది. అదృష్టం మీకు మద్దతునిస్తుంది. మీకు మంచి డీల్ లభిస్తుంది. ఇలా ఈ సమయం మీకు అద్భుతంగా ఉంటుంది. అలాగే మీనరాశి, ఈ రాశి వారికి ఇది సమతుల్యత పాటించాల్సిన సమయం కాబట్టి మీరు జీవితంలో సానుకూల మార్పులు చేయడానికి ప్రయత్నించాలి. ఇది మీ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.